హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, Railway Group Dకి సంబంధించి మనం చాలా రోజుల తర్వాత వీడియో అనేది చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మనకి ఈ నెల 23వ తారీఖున అంటే మరొక 5 రోజుల్లో మనకేంటంటే Railway Group D notification అనేది రానుంది. ఇదేంటంటే మనకి షార్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది రిలీజ్ చేశారు కదా, దాన్ని బట్టి అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని బట్టి కనుక మనం చూస్తే మనకి పోయినసారి ఏంటంటే 1 lakh above పోస్టులు వచ్చినప్పటికీ కూడా ఈసారి మనకేంటంటే 32,000 పోస్టులు ఉంటాయి, పెరిగితే పెరగొచ్చు అని చెప్పి అయితే అంటున్నారు. మరి అది ఎంతవరకు పెరుగుతుంది ఏంటి అనేది అయితే మాత్రం మనం ఇప్పుడులో చెప్పలేము. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి జోన్ల విషయానికి వస్తే పోయినసారి మనకి ఈ అన్ని జోన్లలో కూడా పోస్టులు అనేవి ఏ విధంగా ఉన్నాయంటే మనకి ఈ విధంగా అయితే రావడం జరిగిందనమాట. అంటే ఇక్కడ చూడండి, మీకు నేను ఎల్లో మార్క్ చేస్తున్నాను కదా, అట్లా ఈ పోస్టులు అనేవి రావడం జరిగింది. అప్పుడు మన యొక్క సౌత్ సెంట్రల్ రైల్వేలో మనకి గతంలో ఎంతంటే 9,328 పోస్టులు అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి అంటే దీని యొక్క పర్సంటేజ్ని బట్టి కనుక మనం చూసుకుంటే 8.9%గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకేంటంటే సుమారుగా 2,877 పోస్టులకి సంబంధించి ఏంటంటే సుమారుగా ఈ నోటిఫికేషన్ అనేది రావచ్చు, అంటే మన సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి. అలాగైతే మీరేంటంటే ఏ జోన్లో అయినా సరే అప్లై చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే గతంలో హూబ్లీ జోన్ అయితే ఇక్కడ మనకి కటాఫ్ అనేది తక్కువగా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో హూబ్లీ జోన్లో అప్లై చేసుకోవడం అయితే జరిగింది. కాకపోతే ఏంటంటే రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే కటాఫ్ అనేది తక్కువగా లేదు. హూబ్లీ కన్నా మన సికింద్రాబాద్ జోన్కే ఈ యొక్క కటాఫ్ అనేది తక్కువగా ఉంది. ఓకే, కాబట్టి ఏంటంటే మీరు ఏ జోన్లోనైనా సరే అప్లై చేసుకోవచ్చు. మీరు పోస్టులు ఎక్కువగా ఉన్న జోన్లో అప్లై చేసుకుంటారా, లేకపోతే మీకు ఏ జోన్ అయితే కన్వీనియంట్గా ఉంటుందనేది చూసి అప్లై చేసుకుంటారా, మీరు ఎలాగైనా ఎలా అప్లై చేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు మాత్రం ఎగ్జామ్లో మాత్రం మంచి స్కోర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క Railway Group Dకి సంబంధించి నేను ఇక్కడ చెప్పేటటువంటి వేకెన్సీస్ ఏంటంటే 32,000 పోస్టులకి సంబంధించి కనుక అంటే గతాన్ని బేస్ చేసుకుని మాత్రమే నేను ఇక్కడ ఈ యొక్క డిజిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే సెంట్రల్ రైల్వేకి సంబంధించి 2,882, ఈస్ట్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి 1,099, ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి 788, ఈస్ట్ సెంట్రల్ రైల్వేకి ఈస్టర్న్ రైల్వేకి సంబంధించి 3,353 పోస్టులు, నార్త్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి 1,459, north east railway MCF and RDSOకి సంబంధించి 1,234 పోస్టులు, అదేవిధంగా నార్త్ వెస్టర్న్ రైల్వేకి సంబంధించి 1,619, నార్థరన్ రైల్వే DMW and RCFకి సంబంధించి 4056 పోస్టులు. అదేవిధంగా మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి అయితే మన ఈ యొక్క సౌత్ సెంట్రల్ రైల్వే అనేది మనదనమాట 2877 పోస్టులు. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి 513 పోస్టులు. సౌత్ ఈస్టర్న్ రైల్వేకి సంబంధించి 1515 పోస్టులు. అదేవిధంగా సౌత్ వెస్టర్న్ రైల్వే అండ్ ఆర్డబ్ల్యూఎఫ్కి సంబంధించి 2210 పోస్టులు. అదేవిధంగా సౌత్ రైల్వే అండ్ ఐసీఎఫ్కి సంబంధించి అయితే మనకి ఎంతంటే 2954 పోస్టులు. వెస్టర్న్ రైల్వేకి సంబంధించి 1239 పోస్టులు. వెస్టర్న్ రైల్వేకి సంబంధించి 3310 పోస్టులుగా మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఇవేంటంటే ఎక్స్పెక్టెడ్గా మన యొక్క జోన్లో వచ్చేటటువంటి ఖాళీలుగా మనం అయితే చెప్పుకోవచ్చు. అలాగైతే చూడండి, గతంలో ఏవైతే పోస్టులు మిగిలిపోయిన దాన్ని బట్టి, అదేవిధంగా ఇక్కడ ఈ ర్యాంకింగ్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకు వచ్చే నోటిఫికేషన్ ఏంటంటే ర్యాంకింగ్ కూడా మారిపోతుందన్నమాట. గతంలో కనుక మనం చూసుకుంటే మన సౌత్ సెంట్రల్ రైల్వే అనేది టాప్ 10లో ఉంది. ఓకే, టాప్ 10లో ఉండి మనకి ఎన్నో ప్లేస్ అంటే 6th ప్లేస్లో ఉందన్నమాట. ఎక్కువ పోస్టులు వచ్చిన జోన్లో మనది 6th ప్లేస్లో అయితే ఉంది. మరి ఈసారి ర్యాంకింగ్ అనేది ఎలాగుంటుందో తెలీదు, మనకి 23వ తారీఖున తెలుస్తుంది. 23వ తారీఖున మనం వీడియో చేసుకుందాము. ఎవరైతే ఈ రైల్వే గ్రూప్ డికి సంబంధించి మీరు 10వ తరగతి కంప్లీట్ అయినా, ఐటీఐ కంప్లీట్ అయినా, మీ దగ్గర ఎన్ఏసీ సర్టిఫికేట్ ఏదున్నా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే, కేవలం ఒక మాటలో చెప్పాలంటే 10వ తరగతి చదివినా సరే మీరు ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ చదివినా అప్లై చేసుకోవచ్చు, మీ దగ్గర నాక్ సర్టిఫికేట్ ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఈ మూడిట్లు ఏది ఉన్నా సరే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఏంటంటే చాలామంది ఏంటంటే భయపడ్డారు, ఈసారి ఐటీఐ కూడా పెడతారా, 10thతో పాటు ఐటీఐ పెడతారా అని భయపడ్డారు. కాకపోతే అది కూడా ఏమీ లేదు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. ప్లస్ ఏంటంటే మీరు చాలా వరకు కూడా బాగా అయితే ప్రిపేర్ అవ్వండి. అందరికీ కూడా అడ్వాన్స్గా బెస్ట్ ఆఫ్ లక్ అనేది తెలియజేస్తున్నాము. ఓకే, చాలామంది అయితే డీవీల గురించి చూస్తున్నారు. గతంలో ఏవైతే డీవీలు ఉన్నాయో ఆ డీవీల గురించి అయితే చూస్తున్నారు. 2019 నోటిఫికేషన్ డీవీల గురించి దానికి సంబంధించి అయితే నేను కనుక్కుంటాను. ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది అయితే నాకు సరిగ్గా చెప్పలేదు. మన వాళ్ళు గతంలో మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళు చాలామందికి జాబ్ అనేది రావడం జరిగింది. దాంట్లో ఎవరినైనా సరే నేను ఫోన్ చేసి కనుక్కుంటాను, డీవీలు ఏంటి వచ్చే అవకాశం ఉందా లేదా అనేది. ఓకే, ఇంకోటి ఏంటంటే నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా డీవీలు రావు కదా అనుకుంటానికి లేదు. ఓకే, ఎలాగైనా సరే ఉండొచ్చు ఫ్రెండ్స్, మనం చెప్పలేం ఈ గవర్నమెంట్లో ఎప్పుడు ఏది ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనకు తెలీదు. సో నేనైతే కనుక్కుంటాను. Thank you for watching. Have a nice.